దేవాలయాల్లో ప్రదక్షిణలు ఎన్ని చేయాలో తెలుసా? హిందూ సంప్రదాయంలో దేవాలయాలకు ప్రత్యేకత ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉండటానికి, కోరుకున్న కోరికలు నెరవేరాలని తమకి ఇష్టమైన దైవాన్ని దర్శించి పూజలు నిర్వహిస్తారు. అలాగే తమ ఇష్టమైన దేవుళ్లకి కొబ్బరికాయలు, ప్రసాదాలు కూడా సమర్పిస్తారు. మరి కోరుకున్న కోరికలు తీరిన అనంతరం ఏదైతే మొక్కుతారో ఆ కానుకలను సమర్పిస్తారు. ఇదంతా ఇలా ఉంటే దేవాలయాల్లో ప్రదక్షిణలు ఎన్ని చేయాలి, ఏ దేవుడికి ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మంచిది అని ఈ మధ్య భక్తుల్లో కొన్ని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రదక్షిణలు ఎన్ని చేయాలి? దేవాలయాల్లోకి వెళ్ళినప్పుడు మొదటగా ఆలయంలో ప్రదక్షిణలు చేయడం సంప్రదాయంగా వస్తున్న పద్ధతులు. పూర్వం పెద్దలు చెప్పిన ప్రకారం ప్రదక్షిణలు చేయడం వలన దేవుడి ప్రసన్నం చేసుకోవడంతో పాటు ప్రతికూలతలను తొలగిస్తూ ఆలోచనలను సానుకూలంగా చేస్తుంది. ఇక ప్రదక్షిణలు ఎన్ని చేయాలి, ఏ దేవుడికి ఎన్ని చేస్తే మంచిది? దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉండే రావి చెట్టుకి ప్రదక్షిణలు చేయాలి. ఈ చెట్టు కింద ఐదు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే మంచిది. ఇలా చేయడం శాస్త్రీయంగా ఆ చెట్టులోని గాలితో రుగ్మతలు తొలగుతాయి అని పూజారి అన్నారు. అలాగే విఘ్నేశ్వర ఆలయం, శివాలయం, హనుమాన్ గుడిలో ఎన్ని ఎక్కువ ప్రదక్షిణలు చేస్తే అంత మంచిది. ఇరవై ఒక్క లేదా యాభై నాలుగు, అలాగే నూట ఎనిమిది, ఇలా మనకి ఇష్టమైన అంకెలను బట్టి చేసుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా నిర్మలమైన హృదయంతో పూర్తి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మత్స్యకార భరోసా పథకం అర్హతలివే. ప్రదక్షిణ చేస్తూ ఆ భగవంతుణ్ణి మనసులో ప్రార్థించాలి. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి అని నమ్మకం. అలాగే సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ప్రదక్షిణ చేసే సమయంలో ఆలయం ఎటువైపు నుండి ఎటువైపుకు చేయాలి అనేది తెలుసుకుందాం. ఆలయంలో ప్రదక్షిణలు చేసే సమయంలో ఎప్పుడైనా కుడి వైపు నుండి ప్రారంభించాలి. ఎందుకంటే దేవుళ్ల విగ్రహాలలో సానుకూల శక్తి ఉత్తరం నుండి దక్షిణానికి ప్రవహిస్తుంది. అందుకని ఎప్పుడైనా ప్రదక్షిణలు కుడి వైపు నుండి మాత్రమే ప్రారంభించాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.